అగ్రరాజ్యం అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా donald trump ఎన్నికయ్యారు. జనవరి ఇరవైన ఆయన బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచే ఆయన ఎన్నికల హామీలు నెరవేర్చడంపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో ముందుకు వెళుతున్నారు. trump నిర్ణయాలతో ప్రపంచ దేశాలు ఇబ్బంది పడుతున్నాయి. ప్రధానంగా అక్రమ వలసదారులను ఖైదీల్లా స్వదేశాలకు పంపుతున్నారు. జన్మత సిటిజన్షిప్ రద్దు చేశారు. మరోవైపు కెనడా, మెక్సికో, చైనా దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారు. స్టీల్, అల్యూమినియం దిగుమతిపైన భారీగా పన్ను విధించారు. trump నిర్ణయాలతో ప్రపంచ దేశాలతో పాటు అమెరికాలో ఉంటున్న విదేశీయులు ఇబ్బంది పడుతున్నారు. ఆ దేశ ప్రజలు కూడా భయపడుతున్నారు. దీంతో వాషింగ్టన్ డీసీలో real estate market పతనమవుతోంది. దీంతో వేల ఇళ్లను అమ్మకానికి ఉంచారు. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో పద్నాలుగు రోజుల్లో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి కన్నా ఎక్కువ ఇళ్లను అమ్మకానికి ఉంచారు. ఈ విషయాన్ని ఒక ఎక్స్ యూజర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఎలుకలు పారిపోతున్నాయి అని క్యాప్షన్ ఇచ్చాడు. నగరవాసులు తమ వస్తువులను సర్దుకొని సామూహికంగా నగరం విడిచి వెళ్లిపోతున్నారని తెలిపారు. ఈ వలసలకు కారణం ఎలన్ మస్క్ నేతృత్వంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని స్థానికులు చెబుతున్నారు. నగరంలో చుట్టుపక్కల అమ్మకానికి ఉన్న పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఇళ్లను చూపించే ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. నగరంలో ఐదు వందలకు పైగా ఇళ్లు ఎనిమిది కోట్ల కన్నా ఎక్కువ ధరకు అమ్మకానికి ఉన్నాయని వెల్లడించారు. అమెరికన్లను సురక్షితంగా ఉంచే విధానాలపై పనిచేసే థింక్ ట్యాంక్ అయిన సెంటర్ ఫర్ సెక్యూరిటీ పాలసీలో పనిచేస్తున్న సీనియర్ విశ్లేషకుడు తెలిపారు. Online real estate market place అయిన జిల్లాలో అమ్మకానికి ఉన్న ఇళ్ల జాబితాను మరో ఎక్స్ యూజర్ షేర్ చేశాడు. ఏడు రోజుల్లో రెండు వందల ఒకటి, పద్నాలుగు రోజుల్లో మూడు వందల డెబ్బై ఎనిమిది, ముప్పై రోజుల్లో ఏడు వందల ఆరు, తొంభై రోజుల్లో పదకొండు వందల తొంభై ఎనిమిది కొత్త ఇళ్లు అమ్మకానికి వచ్చినట్లు వివరించాడు. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను కూడా ఎక్స్లో పోస్టు చేశాడు. అక్రమ వలసదారులను తరలిస్తుండటంతో వారంతా అప్పటికే కొనుగోలు చేసిన ఇళ్లను అమ్మకానికి పెట్టి వెళ్లిపోతున్నారు. దీంతో ఇళ్ల అమ్మకాలు పెరుగుతున్నాయి.